మచిలీపట్నం వలందపాలెంలో వంగవీటి మోహనరంగ విగ్రహం పునర్నిర్మాణం సందర్భంగా వంగవీటి మోహనరంగ కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం మచేపట్నం చేరుకుని స్థానిక లక్ష్మీ టాకీ సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి వలందపాలెం చేరుకుని విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు అని విగ్రహ కమిటీ తెలియజేశారు ఈ కార్యక్రమంలో విగ్రహ కమిటీ సభ్యులు శీలం జే వెంకట చంద్ర మారుతీరావు బండార సుబ్బారావు ఉషాచంటి గంటా సురేష్ పోకల వెంకటేష్ పొన్నూరు శేఖర్ కాటూరు సుబ్బారావు వడ్డి శాంతారావు చింతల మనేంద్ర వీరనాల రాంచారయ్య గోపిశెట్టి ఫణి తదితరులు పాల్గొన్నారు విగ్రహ ఆవిష్కరణ నుండి మీరు అందరూ నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ కొలందపాలెంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్న రంగా విగ్రహం పునర్నిర్మాణ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి మన వంగవీటి మోహన రంగారావు గారి కుమార్తె వంగవీటి ఆశాకిరణ్ గారు పద్నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకల్లా లక్ష్మీ సెంటర్ నుంచి జెడ్పీ సెంటర్ మీదుగా పదకొండు ఐదు కల్లా వచ్చి ఈ విగ్రహ ఆవిష్కరణకి వస్తున్నారు ఆమెతో పాటు వార్డు కార్పొరేటర్ అయినటువంటి సేలం భారతి గారు కూడా వచ్చి విగ్రహ ఆవిష్కరణ చేస్తారు అలాగే ఈ కమిటీలో బండారు సుబ్బారావు గారు అలాగే ఓసా చంటి గారు కోకల వెంకటేష్ గారు కాటూరి సుబ్బారావు గారు అలాగే అలా పొన్నూరి శేఖర్ గారు మన సురేష్ గారు మన చింతల మణిబాబు గారు వడ్డీ శాంతారావు గారు అంచార్య గారు ఈ మొత్తం పదకొండు మంది కమిటీ సభ్యులు పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి మేము అందరం ఈ పదకొండు మందికి కూడా నిర్ణయించుకున్నాం రేపు పద్నాలుగో తారీఖు జరిగే కార్యక్రమం ఈ పదకొండు మంది ప్రేమేయం లేకుండా ఎవరు చేసినా మాకు సంబంధం లేదు ఇక్కడ చేయటానికి కూడా వీల్లేదు మేము మేము మా మా పదకొండు మంది అనుమతితోనే ఇక్కడ కార్యక్రమం చాలా పార్టీలు కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మేమందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేస్తున్న మేమందరం చేస్తున్నాం కాబట్టి వంగవీటి మన అది ఆశా కిరణ గారికి అందరూ స్వాగతం పలుకుతానికి ఆమెని ఆస్వాదించడానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు రంగయ్య గారిది రంగాగారి విగ్రహం పునర్నిర్మాణం జరుగుతున్నది దాన్ని ఆచారకరణ గారు వంగవీట ఆచార గారు వచ్చి ఓపెన్ చేస్తున్నారు లక్ష్మీదాస్ గారి నుంచి భారీ ఎత్తున ఊరేగింపుతోటి వచ్చి ఇక్కడికి వచ్చి రంగాగారి విగ్రహాన్ని ఓపెన్ చేస్తారు దాన్ని పురప్రజలు మొత్తం అందరూ కలిపి రంగా అభిమానులు మొత్తం విరివిగా పాల్గొని దీన్ని ఈ సభను జయప్రదన చేయవలసిందిగా కోరుతున్నాం ఇది కులాలకు అతీతంగా జరుగుతున్నది కాబట్టి రంగా అభిమానులు మొత్తం ఎక్కడ ఉన్నా కానీ వచ్చి ఆశర్వస్ రంగయ్య గారి దగ్గర పూలమాలలు వేసి వేయవలసిందిగా కోరుతున్నాం ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు ముఖ్యంగా మూడు అంశాలండి రేపు జరగబోయే పద్నాలుగో తారీఖున రంగయ్య గారి విగ్రహ నుంచి వంగు ఆశ గారు వస్తున్నారు ఆవి కోరుతున్నాం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు లక్ష్మీ సెంటర్ లో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి జిల్లాపతి నుంచి కాలిన బొమ్మ దాకా వస్తారు విగ్రహం దాకా వస్తారు బుచ్చి బొమ్మ ఓపెన్ చేస్తారు అలాగే ఈ విగ్రహ కమిటీ తప్ప వేరే వాళ్ళకి లేదు ఆహ్వాన కమిటీ ఆహ్వానించింది గారిని అంతేగాని ఎవరు ఆహ్వానించలేదు ఎవరు ప్రమేయం లేదు ఈ పదకొండు మంది కమిటీ నిర్ణయమే తుది నిర్ణయం ప్రజలందరికీ రంగాగారి అభిమానులందరికీ నమస్కారం మచిలీపట్నం వలంతపాలు మూడో వార్డులో జరిగే ఆనిసంగుడి పక్కన రంగా గారి పునర్నిర్మాణ ఆ విగ్రహ ఆవిష్కరణ ఉంది దానికి వంగవీటి మోహన్ మోహన్ రంగ గారి కూతురు మోహన్ వంగవీటి ఆశాజ్యోతి గారు వస్తున్నారు లక్ష్మీ డాష్కర్ నుంచి బైక్ ర్యాలీ జట్టి సెంటర్ వరకు జరుగుతుంది అక్కడ నుంచి కాలనాటక మీద వలంతపాలం వచ్చి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నారు బందలో ఉన్న వంగవీటి రంగ మోహన్ రంగ గారి అభిమానులు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం